నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల పాలనలోనే గ్రామాల, టౌన్లలో అభివృద్ధి జరిగిందని ముఖ్య వక్తగా విచ్చేసిన బీజేపీ ముధోల్ తాలూకా కన్వీనర్ తాడేవార్ సాయినాథ్ అన్నారు. ఈ కార్యక్రమానికి convener Mullavar Anil, co convener Bandari Dilip, Bhainsa town Rajiv Nagar గల్లీ ఇన్ఛార్జ్ గణేష్ గారి ఆధ్వర్యంలో మోదీ పదకొండు సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో వారు మాట్లాడారు. కార్యక్రమంలో బీజేపీ టౌన్ ఉపాధ్యక్షులు గాలి రాజన్న, సిహెచ్ వెంకటేష్, కార్యదర్శి చర్ల సుభాష్, రావుల పోషెట్టి, సుదర్శన్, హనుమాన్లు, భీమాశంకర్, బూత్ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
సాయినాథ గారు సాయినాథ్ అన్న గారు ఈ యొక్క కార్యక్రమానికి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు సాయినాథ్. ఇక్కడ ముధోల్ బీజేపీ అసెంబ్లీ కన్వీనర్, పోలీనగర్ మాది. వృత్తిరీత్యా అడ్వకేట్గా పనిచేస్తాను బైంసా కోర్టు. విషయం అయితే మీకు అందరికీ తెలిసిందే, పదకొండు సంవత్సరాల మోడీ గారి పరిపాలన. పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం, అదేవిధంగా దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న ప్రజల కోసం ఏదే పథకాలు ప్రవేశపెట్టింది, ఏ గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నది అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడం అన్న ఉద్దేశంతోనే ఈ యొక్క భారతదేశాన్ని వికసిత భారత్గా ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టాలన్న ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. మేము చేసిన నిర్ణయాలు, మేము తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు మిమ్మల్ని చేరవేయడానికి ప్రతి ఒక్కరికి రూట్ స్థాయిలో, కింది స్థాయిలో ఉన్న కార్యకర్తకు కూడా తెలవాలన్న ఉద్దేశంతోనే పదకొండు సంవత్సరాల మోడీ గారి పాలనను తెలియజేయడానికి ఈరోజు రాజీవ్ నగర్కి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, అదేవిధంగా రాజీవ్ నగర్ నగర ఈ యొక్క బంధు హిందూ బంధువులందరికీ పేరు పేరున నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, మొదటగా చూసుకుంటే ఇక్కడ చూస్తే అంత యువత ఎక్కువ కనబడుతుంది. యువతను ఉద్దేశించి చెప్పదలుచుకున్నది ఒకటే, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో మెడికల్ కాలేజీలు కానీ ఐఐఎంలు కానీ విపరీతంగా పెరగడంతో పాటు ప్రతి ఒక్కరికి ఇంజనీరింగ్లో కానీ తర్వాత మెడిసిన్లో కానీ మనకు వృత్తి నైపుణ్య కోర్సులు ఏవైతున్నాయో ఆ వృత్తి నైపుణ్య కోర్సులలో యువత ముందుండాలి. అదేవిధంగా ఎవరిపైన ఆధారపడకుండా మనము మన వృత్తి నైపుణ్య కోర్సులు నేర్చుకొని రేపు ఉద్యోగం వచ్చినా రాకున్నా కూడా ఆ నైపుణ్య కోర్సులో మన ప్రావీణ్యాన్ని సంపాదించి మనం స్వతహాగా బతకాలన్న ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేక రకాల లోన్లను కూడా ముద్రా ముద్రా లోన్ లాంటి రుణాలను కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది.
మధ్యతరగతి, పేద తరగతి, బీద ప్రజల కోసం జీరో అకౌంట్ పేరుతో దేశంలోనే అతి ఎక్కువ కొన్ని కోట్ల అకౌంట్లను ఓపెన్ చేసి ప్రతి ఒక్కరికి అకౌంట్ కల్పించి ఏదైతే మన వితంతు పెన్షన్ కానీ, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ కానీ, ఇంకేదైనా బీడీ పెన్షన్ కానీ ఆ యొక్క అకౌంట్లలో వేసి మనలో ఉన్న ఏదైతే అవినీతి ఉన్నదో ఆ అవినీతిని నశింపజేయడానికి పనిచేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంతకుముందు వృద్ధాప్య పెన్షన్ వస్తే నాకు ఒక నెల నీకు ఒక నెల అని, ఇప్పుడు మనం ఉన్న ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఒక నెల పెన్షన్ తీసుకున్న తర్వాతనే మనం పెన్షన్ చేసేది. ఇప్పుడు పెన్షన్ వారి చేతిలోకి రావడం లేదు, డైరెక్ట్ మన అకౌంట్లో పడుతున్న దానికి కారణం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. అదేవిధంగా యువతను ప్రోత్సహించడానికి ముద్రా లోన్ల రూపంలో అనేక రకాల చిన్న చిన్న కిరాణా షాపులు వేసుకుంటానంటే, అదేవిధంగా కార్పెంటర్ షాపులు వేసుకుంటానంటే, అదేవిధంగా కటింగ్ షాప్ వేసుకుంటానంటే వారిని ప్రోత్సహించుకోవడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మొన్నటి వరకు మనకు రుణాలని మంజూరు చేయడం జరిగింది. చాలామంది దీంట్లో నేను స్వయంగా నేను ఒక వంద డెబ్బై రుణాలను నేను స్వయంగా నన్ను నమోదు చేయించి నేను శాంక్షన్ చేయించిన నాకు అది తెలుసున్నది. కుల వృత్తుల వారికి ప్రతి ఒక్కరికి రుణాలు దక్కాలన్న ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేక రుణాలను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా గత మూడు నెలల నుంచి ఉచిత రేషన్ బియ్యం పంపించేస్తుంది. సోదరులందరూ చెప్పడం జరిగింది. ఏం చేస్తున్నామంటే ఉచిత రేషన్ బియ్యం, రేషన్ రేషన్ బియ్యంలో కేంద్రం వాటా మొత్తం తొంభై పర్సెంట్ కేంద్రం వాటా ఉంటే పది శాతం వీళ్ళ వాటా ఉంటుంది. దానికి ఫోటోలు మాత్రం ఇంతకుముందు కేసీఆర్ ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోటో కనబడుతుంది. మొత్తం ఇస్తున్నది నరేంద్ర మోడీ, మా ఫోటోలు మాత్రం రే రేవంత్ రెడ్డి కనబడుతుంది. ఇది అందరి ప్రజలు గమనించాలి. రేపు రాబో స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్లలో కానీ, అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో కానీ మన బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకు మనం ఇంకా ప్రోత్సహించి, మరి సార్ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు ఏం అభివృద్ధి జరగ జరగటం లేదు ఎట్లా మాకు ప్రశ్నిస్తామంటే పైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతాం, అభివృద్ధి జరుపుతాం. అదేవిధంగా ఈ వచ్చే కౌన్సిల్ ఎలక్షన్లో కానీ, తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లలో కానీ ఇంకా మన బలం సంఖ్య పెరుగుతూ పెరుగు పెంచుకుంటూ పోతే మనం.